మీరు హిందూ మతాన్ని చూపించి దేశం మొత్తం ఓట్లు అడిగినప్పుడు పాత బస్తీలో ఎంఐఎం వాళ్ళు ముస్లిం మతాన్ని అడ్డం పెట్టుకుని ఓట్లు సంపాదించడం ఎలా తప్పు అవుతుంది?
నేను ఎక్కడన్నానమ్మా?
ఆ మాట అన్నారని చెప్పి అనుకుంటున్నారు.
అయ్య బాబోయ్, వీళ్ళేంటి ఇలా ఇలా నిద్రలో అన్నీ అనేసుకుంటూ ఉంటారా? నేను ఏ రోజు అసదుద్దీన్ ఓవైసీ గారిని మీరు మతపరంగా ఎందుకు మాట్లాడారు, మాట్లాడుతున్నారు, ఇది వరకు ప్రశ్న వేయలేదు, మునుముందు నేను ప్రశ్న వెయ్యను. అతని మతం గురించి మాట్లాడుకోవడం అతని స్వేచ్ఛ, రైట్ టు రిలీజియస్ ఎక్స్ప్రెషన్. ఎప్పుడు నేను ఎవరినన్నాను, నా మతాన్ని దూషిస్తే మాత్రం నేను ఊరుకోను.
ఓకే.
అది అసదుద్దీన్ ఓవైసీ అవ్వచ్చు, వేరే ఎవరైనా అవ్వచ్చు. దానికి పేరు, నామకరణం, ఓ ఫేసు, మాస్కు, టాస్కు ఉండక్కర్లా. ఎవరి మతం వాళ్ళకి ఎంత ప్రధానమో నా మతం నాకంత ప్రాణం. సేవా తత్పరంగా నేను అందరికీ సేవ చేస్తాను, ఎక్కడికన్నా రావచ్చు, కానీ మతం జోలికి మాత్రం రాకూడదు నా వరకు.
ఓకే.
కాబట్టి వారి అతని ఇష్టం, అతను ఎవరిని అడిగి తీసుకోమనండి ఓట్లు, అతని మతంలోని గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఓట్లు తీసుకోమనండి. వేరే మతాన్ని దూషించి చేతకాని వాడిలాగా ఓట్లు తెచ్చుకోకరండి. చేత తెచ్చుకోమనండి, చేయమనండి.